నేడు ఉపరితల ఆవర్తనం ఉత్తర ఆంధ్రప్రదేశ్ తీర పరిసర ప్రాంతాల్లో కొనసాగుతూ ఎత్తుకు వెళ్లే కొలది నైరుతి దిశ వైపునకు వంగి ఉందని వాతావరణ శాఖ కేంద్రం వెల్లడించింది. దీని ప్రభావంతో రేపు పశ్చిమ మధ్య పరిసర వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని ప్రకటించింది. ఈ రోజు, రేపు భారీ నుంచి అతి భారీ వర్షాలు, ఎల్లుండి భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయని వాతావరణ కేంద్రం సంచాలకులు తెలిపారు. ఇవాళ కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఆయా జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలు జారీ చేసినట్లు స్పష్టం చేశారు. ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, పెద్దపల్లి, ఖమ్మం, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండటంతో ఎల్లో హెచ్చరికలు జారీ చేసింది. రేపు జయశంకర్ భూపాలపల్లి, ములుగు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున ఆరెంజ్ హెచ్చరికలు జారీ చేశారు. ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశాలున్నాయని వాతావరణ సంచాలకులు వివరించారు.